అబ్బా ఏంటండి ఎప్పుడు టీవీ చూస్తూనే ఉంటారు. ఇదిగోండి మాజా తాగండి చల్లగా.
కొంచెం తాగిచ్చేవేంది?
కొంచెం తాగలేదండి, ఉన్నది కొంచెం మీకే పోసి ఇచ్చాను.
ఏంది కొంచెమే ఉందా? ఏం కొంచెం
అబ్బా తాగకపోతే ఇటు ఇచ్చేయండి, అది కూడా నేనే తాగేస్తాను.
నాకు ఇస్తానంటావు, మళ్ళీ తీసుకెళ్ళిపోతావు ఏందమ్మా?
మరి తాగండి మరి.
సరే ఓకే, thank you.
సరే ఛానల్ ఏదన్నా పెట్టండి చూద్దాం.
నేను ఆల్రెడీ ఒక ఛానల్ చూస్తాను, ఉండు ఒక నిమిషం.
ఏమండి ఎప్పుడు మీ మీరు పెట్టినట్టుగా చూడాలా? ఏదో ఒకటి పెట్టండి, ఏ సీరియల్లో సినిమాలో.
అది నేను చూస్తున్నాను కదా, ఎందుకు డిస్టర్బ్ చేస్తావు?
కాదండి, ఎంతసేపు మీరు పెట్టినట్టువేనా చెప్పండి. ఏదో ఒకటి పెట్టండి, సినిమానో ఏ పాటలో చూద్దాము.
ఛానల్ డిష్ ఒకటి తీసేస్తున్నాడు, డబ్బులు కట్టలేదు, ఏం చేద్దాం?
ఏమండి నా మాట వినరా?
చెప్పు. ఎన్నో
ఏమండి ప్లీజ్ అండి, అందుకే మీకు మాజా ఇచ్చింది కూడా దండగా చెప్పండి.
ఎనను ఇదిగో ఇది రిమోట్ తీసుకో, పట్టుకో.
ఏమండి ఎంతసేపు మీరు పెట్టిందో చూడాలా, నా మాట వినరా?
చెప్పు. వింటాలే, సరే పెడతాను. ఏ ఛానల్ కావాలి చెప్పు, పెడతాను.
ఆహా అలా కాదు, ఇప్పుడా ఎప్పుడో ఫస్ట్ వినాలి అదేదో, అర్థమైందా?
ఏం కాదులే, పెడతా ఉండు.
ఏమండి సాయంత్రం సినిమాకి వెళ్దామండి.
ఉండు ఒక నిమిషం, పాప మా చెల్లెలు ఫోన్ చేస్తున్నట్టుంది, ఒక నిమిషం ఉండు.
సరే సరే పోయి మాట్లాడేసి రాబండి.
హలో అమ్మా, చెప్పమ్మా.
ఆ, అన్నయ్య, నాకు అర్జెంటుగా ఒక రెండు వేలు కావాలన్నయ్య, అవసరం పడింది.
మా రెండు వేలు మీ వదిన అడిగి చెప్తానమ్మా, నా దగ్గర అయితే అమౌంట్ ఏం లేదు.
ఏంటన్నయ్య ప్రతిదానికి వదిన అడుగు, ప్రతిదానికి వదిన కడి తీసుకో అని అంటావు. ఏందన్నయ్య ఇలా మారిపోయారు మీరు? పెళ్ళప్పుడు ఎలా ఉన్నారు, పెళ్ళైన తర్వాత ఎలా ఉన్నారు? ఆ? మీరు ఇలా మారిపోతే మేము ఎవరిని అడగాలి? ఏందన్నయ్య పెళ్ళాం చెట్టు మగుడైపోయారా? మాకు అవసరం లేదు అన్నయ్య, మీరే ఉండండి.
హలో హలో అమ్మా అమ్మా అమ్మా.
ఏంటండి అంత టెన్షన్ పడుతున్నారు, ఏమైంది?
లేదు లేదు, పాప మా చెల్లెలు కాల్ చేసింది.
కూర్చోండి. ఏమంటే విషయం బాగుందంటున్నా?
బాగుందంట.
ఏంటి అంత మరి బాగుంటే మీరెందుకు అంత టెన్షన్ పడిపోతున్నారు?
ఏం లేదులే, ఏం లేదు
ఏంటండి నాకు చెప్పని సీక్రెట్లు ఉన్నాయా మీ దగ్గర? చెప్పండి.
లేదు లేదు పాప అదే రెండు వేలు ఏదో కావాలంది అమౌంట్.
అయ్యో దానికి అంత సంకోచించాలా? మన మన ఇంట్లో పిల్లకు మనం కాకపోతే ఎవరు పంపిస్తారు చెప్పండి? పంపిద్దాంలేండి, సాయంత్రం ఫోన్ చేసి వేస్తానని చెప్పండి ఫోన్పే.
సరే నేను ఇప్పుడే కాల్ చేస్తాను.
సరేనండి, సరే నేను వంట పని చేసుకోవాలి, సరే వెళ్ళరానా?
సరే
సరే మీకు కూడా ఆఫీస్కి టైం అయినట్టుంది, బయలుదేరకూడదా?
బయలుదేరు.
ఓకేనండి.
హలో.
ఫోన్ వస్తా ఏంటి ఏంటి?
చెప్పు, బాగున్నావా?
బాగున్నాను.
ఇంకేంటి విశేషాలు?
ఏమన్నా కొత్తగా పెళ్ళైంది, ఏం విశేషం లేదా ఏంటి?
ఏం లేదు, ఇన్ని రోజులు కష్టపడిన దానికి మంచి భార్య వచ్చింది, బాగానే ఉంది లైఫ్.
మంచి భార్యనా? ఆహా.
అంటే దాంట్లో చెడ్డది కూడా ఉంటుందా?
చెడ్డదాన్ని కాదు, ఆ గుంట మంచిదే. నా గురించి చాలా మంది చెప్పారు దాని గురించి.
ఆ,
ఆ, ఇంకేంటి సంగతి లేటే?
ఇంకేం లేదు, నువ్వే చెప్పాలా.
ఆహా, ఏ ఆహా, ఏం కట్నం ఇచ్చారా?
కట్నం ఒక రెండు లక్షలు ఇవ్వాలా, అది ఇస్తా ఉన్నారు, ఇంకా ఇవ్వలేదు ఇంతవరకు.
అరే బాబు, ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఇక నా కట్నం గిట్నాలన్నీ మర్చిపోతారు, నీకు సమస్యలన్నీ బయటపడిపోతాయి.
ఆ,
ముందు దాని మనలు చూడు, ముందు నీ భార్యని ఏదో రూపంలో కట్నం తెమ్మని చెప్పు.
ఆ,
నీకు తెలుసు కదా అన్ని టెక్నిక్లన్నీ, అవన్నీ ఉపయోగించు భార్య కాడికి పోయి.
ఆ. అవునా, సరే సరే, ఇప్పుడే ఇంటికి పోయి దాని సంగతి చూస్తా.
ఉమ్. నాకు అంతకుముందు కూడా అదే జరిగింది తెలుసా?
అవునా, అరే అట్టయితే ఇంకా స- పిల్లలు పుట్టినాక అయితే ఇంకా ఇబ్బంది అయి ఉండేదే.
ఆ. ఉమ్, అందుకోసం నన్ను నేను కూడా ఇంట్లో నుంచి నన్ను తరిమేసి ఆరు నెలలు నన్ను గ్యాప్ పెట్టారు తెలుసా?
ఇప్పుడే వెళ్తా ఇంటికి. అందుకే నా బయట అడగను అవుతున్నావా?
బయట కట్నం కట్నం గురించే కట్నం తెమ్మని చెప్పి నా పిల్లం నన్ను తరివేసింది తెలుసా?
అవునా, ఒర్రే అట్టయితే కొన్ని సంవత్సరాల తర్వాత నాది కూడా నీ పరిస్థితి అవుద్దేమోనే.
నా పరిస్థితి నీకు రాకూడదని ముందుగా చెప్తున్నాను, నువ్వు జాగ్రత్త పడు.
ఆ,
అత్త అయితే వచ్చినా సరే అత్తను తోసేసి ముందు పిల్లాన్ని కొట్టి కట్నం తెప్పించుకో.
ఇప్పుడే దాన్ని తోలు తీస్తా, ఇప్పుడే వెళ్తున్నా.
తోలు తీ ఏటే.
ఏం చేస్తున్నావు?
ఫోన్ చూస్తున్నానండి.
ఫోన్ చూసుకునేదాన్ని ఏమన్నా మీ వాళ్ళు కట్నం అవి మాట్లాడేది ఉందా, తెచ్చిచ్చేది?
ఏందండి ఇప్పుడు లేండి ఇలా మాట్లాడుతున్నారు?
ఎప్పుడు లేదు నీ కట్నం తీసుకురామంటే తేకుండా.
అయ్యో, మా అమ్మ వాళ్ళు కట్నం ఉంటే ఇస్తారు కదండి, ఎందుకని మమ్మల్ని ఇటు కొడుతున్నారు మీరు?
ఏ చాలా దెబ్బలు ఇంకా. కట్నం ఉంటేనే ఇంటికి రా, లేకపోతే వెళ్ళు మీ అమ్మాళ్ళ ఇంటికి. పాపిష్టిదానా, లేయ్ దుబ్బై బయటికి.